Youthful star Sangeet Shobhan కథానాయకుడిగా గ్లాంబర్స్ సినిమా విడుదలకు సిద్ధమైంది. ప్రశాంతి చారులింగ హీరోయిన్ గా నటిస్తుండగా కేఎస్కే చైతన్య దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ట్రైలర్ విడుదలై అందరినీ ఆకట్టుకుంది.
సంగీత్ శోభన్ మరోసారి తనదైన శైలిలో అలరించడానికి సిద్ధమయ్యాడు. గ్యాంబ్లర్స్ చిత్రంలో ఆయన సరికొత్త పాత్రలో కనిపించనున్నారు. Reshma's studios, snap and clap entertainment banner పై సునీత రాజ్ కుమార్ నిర్మించిన ఈ సినిమా కామెడీ, గ్లామర్, మిస్టరీ కలగలిపిన youthful entertainer. Prashanti Charulinga heroine గా రాకింగ్ రాకేష్, సాయి శ్వేత, జస్విక, భరణి శంకర్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఆదిత్య మ్యూజిక్ ద్వారా పాటలు విడుదలయ్యాయి. దర్శకుడు కెఎస్కే చైతన్య మాట్లాడుతూ సినిమా కొత్త అనుభవాన్ని అందిస్తుందని, సంగీత్ నటన అద్భుతంగా ఉంటుందని చెప్పారు. నిర్మాతలు సునీత రాజ్ కుమార్ మాట్లాడుతూ వైవిధ్యమైన కథతో అన్ని వర్గాలను ఆకట్టుకునేలా సినిమా ఉంటుందన్నారు. జూన్ ఆరున నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ ద్వారా థియేట్రికల్ రిలీజ్ కు సిద్ధమవుతోంది.
ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా హవా కొనసాగుతుంది. టైటిల్ గ్లిమ్స్ తోనే సంచలనం సృష్టించిన ఈ చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
యంగ్ హీరో రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే జంటగా నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం సినీ ప్రియులను ఆకట్టుకుంటోంది. మహేష్ బాబు పి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా టైటిల్ గ్లిమ్స్ తోనే అద్భుతమైన స్పందనను రాబట్టింది. ఇప్పుడు యుఎస్ మార్కెట్లో ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ సంస్థ ప్రత్యంగిరా ఈ చిత్రాన్ని విడుదల చేయనుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో కన్నడ సూపర్ స్టార్ మహేంద్ర కీలక పాత్రలో కనిపించనున్నారు. వివేక్ మెర్విన్ సంగీతం అందిస్తున్న ఈ మూవీ అభిమానుల మనసు దోచే కథతో రూపొందుతోంది. రాజమండ్రిలో షూటింగ్ శరవేగంగా సాగుతుండగా రిలీజ్ డేట్ కోసం అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా ఫ్యాన్ కల్చర్ ను సెలబ్రేట్ చేస్తూ భావోద్వేగాలతో కూడిన వినోదాన్ని అందించనుంది.
బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సితారే జమీన్ పర్ ప్రమోషన్స్ లో భాగంగా ఆయన చేసిన కామెంట్స్ బాలీవుడ్ లో వైరల్ గా మారాయి.
Bollywood mister perfectionist Aamir Khan తన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ పర్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో ఆయన తన డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి మనసు విప్పారు. మహాభారతాన్ని ఆధారంగా చేసుకుని ఓ భారీ చిత్రాన్ని తెరకెక్కించాలనేది తన లక్ష్యమని అమీర్ వెల్లడించారు. ఈ ప్రాజెక్టు కోసం ఏళ్ల తరబడి ప్రణాళికలు వేస్తున్నానని, దీన్ని గ్రాండ్ స్కేల్లో నిర్మించి నేటి ప్రేక్షకులకు అందించాలని ఆయన కలలు కంటున్నారు. మహాభారతంలోని భావోద్వేగాలు, కథా కోణాలు ప్రపంచంలోని ప్రతి అంశాన్ని ప్రతిబింబిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఈ సినిమా తర్వాత నటుడిగా కొనసాగడం కష్టమని, నటనకు గుడ్ బై చెప్పాలని ఆలోచిస్తున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. అమీర్ ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ ఎలా రూపొందిస్తారో చూడాలి.
ये क्या है?